అతనినే దూరరమ్మ అలుగకుండిన నాడు ఈతల నా తలనివి హితవుగా కుండెనా. అతనివే దూరరమ్మ అలుగకుండిన నాడు ఈతల నా తలనివి హితవుగా కుండెనా. అతనివే దూరరమ్మ అలుగకుండినా. పున్నమ చంద్రుడు దప్పులు రేచ పగవాడ ఇన్నిటా నా విభుడే గురింతే కాక. పున్నమ చంద్రుడు దప్పులు రేచ భగవాడ ఇన్నిటా నా విభుడే గురింతే కాక. సన్నపు జలని గాలి జాలి రేచ భగవాడ మన మగడు చేసిన మతకముగాక. సన్నపు చల్లని గాలి జాలి రేచ భగవాడ మన్న మగడు చేసిన మతకముగాక. మన్న మగడు చేసిన మతకముగాక. అతనినే దూరరమ్మాలుగకుండిన నాడు ఈతల నా తలనివి హితవుగా కుండెన. అతనినే దూరరమ్మ అలుగకుండినా. కమ్మని పువ్వులు మేను కాడిపార సుడుగద్ద చిమ్ముల నా రమణుని చేతలేగాక. కమ్మని పువ్వులు మేను కాడిపార సుడుగద్ద చిమ్ముల నా రమణుని చేతలే కాక. దొమ్మిసేసి తుమ్మెదలు తొలియాడ వైరుల నమ్మించి బాస తప్పిన నాథుడింతే కాక. దొమ్మిసేసి తుమ్మెదలు తొలియాడ వైరుల నమ్మించి బాస తప్పిన నాథుడింతగాక. అతనినే దూరరమ్మాలుగకుండిన నాడు ఈతల నా తలనివి హితవుగా కుండెనా. ముప్పిరి మరుడుగాక ముంచక దోసము వాడా ఎప్పుడు నీ చేతలు ప్రాణేశువే కాక. ముప్పిరి మరుడుగాక ముంచగ దోషము వాడ ఎప్పుడు నీ చేతలు ప్రాణేశువే కాక. అప్పుచు నన్ను శ్రీ వెంకటనాథుడు గూడే అప్పటప్పటి చేతలు అతనివే కాక కపుచు నన్ను శ్రీ వెంకటనాథుడు గూడే. అప్పటికప్పుడు చేతలు అతనివే కాక అతనినే దూరరమ్మ అలుగకుండినా నాడు ఈతల నాతలనివి హితవుగా కుండెనా. అతనినే దూరరమ్మ అలుగకుండినా నాడు ఈతల నాతలనివి హితవుగా కుండెనా.